హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఛానల్కి అయితే స్వాగతం అండి. కొత్త వాళ్ళు అయితే వీడియోని చూసి నచ్చితే షేర్ చేయండి. అలాగే అందరం కూడా ఎంతగానో సపోర్ట్ చేసేవాళ్ళు చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా నేను ఇదేంటంటే వడియాలండి. వడియాలు తాళింపులో వేసుకునే వడియాలు ఇవి. అలాగే ఇది ఎలా సిద్ధం చేశానో మీకు వివరంగా చెప్పగలుగుతాను, గుర్తుపెట్టుకోండి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రుచిగా కూడా ఉంటుంది తాళింపులకి. అలాగే చింతపండు చట్నీకి మామూలుగా పచ్చి పులుసు చేసిన, పప్పు చారు చేసిన, గింజల పులుసు చారు చేసిన ఇది తాళింపులోకి చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, రుచిగా వస్తుంది, ఆరోగ్యానికి మంచిది కూడా. అలాగే ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు చేసుకోవాలంటే వానాకాలం అయితే చేసుకునే అయ్యలేదు, ఇంకా ఎండాకాలంలో మాత్రమే చేసుకోగలుగుతాము. ఎందుకంటే ఇది బాగా ఎండల్లా. ఇంకా అదేవిధంగా ఏంటంటే ఇది సంవత్సరం వరకు పెట్టుకున్నా ఏం కాదు, అట్లే ఉంటుంది. ఇది బాగా ఎండే కొద్దీ కొంచెంగా కలర్ అయితే మారుతుంది, కొద్దిగా కలర్ మారే మారినా ఏం కాదు. ఇది మంచి మా ఎండిపోతే ఇంకా మంచి వాసన వస్తుంది. ఈ మూడు రోజులు వాసన కొంతమందికి నచ్చదు, మా ఆయన ఈ మూడు రోజులు అలాగే ఉంటుంది, బయట ఎండబెట్టేస్తామన్నమాట. వానాకాలం అయితే ఇది కొంచెం చేసుకోవడానికి కుదరదు, ఎండాకాలం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇదేంటంటే కనుక మళ్ళీ నానమ్మలు అమ్మమ్మలు ఆ కాలం నాటి నుంచి ఇది చేసుకునే ఒక తాళింపు వడియాలు. ఎంతమంది తయారు చేసుకుంటారో, దీని పేరు మీరేమంటారో కామెంట్ రూపంలో అయితే చెప్పండి నాకు. నేనైతే ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇది ఏమేమి వేసానో చెప్పాలా, వివరాలు చెప్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చూసిన తర్వాత చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియో కనుక నచ్చితే. ఇది ఒక కేజీ ఎర్రగడ్డలు, అర కేజీ తెల్లగడ్డలు, అలాగే ఇలా ముక్కలు ముక్కలు దంచుకున్నాను. అలాగే పచ్చి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కందిపప్పు, మినప్పప్పు ఇవి వేసుకొని దీంట్లో కలిపేసాను నేను. పసుపు, ఉప్పు, కొంచెం పసుపు, ఉప్పు. ఇది ఇప్పుడు కలర్ కనపడలేదు, ఎండితే కలర్ అయితే కనపడుతుంది. కొంచెం ఎండితే కలర్ కనపడుతుంది. పసుపు ఉప్పు కూడా వేసేసాను దీంట్లోకి. మనకి ఇంగువ కావాల్సింటే వేసుకోవచ్చు, మనం తాలింపు వేసేటప్పుడు నూనెలో వేసుకోవచ్చు ఇంగువ, ఏం కాదు, సరిపోతుంది అనమాట. ఇట్లా ఏమన్నా చెడిపోయి ఉంటే ఒకటి తీసి పారేయండి. నేను కూడా ఇందాక కట్ చేశాను, ఇది ఎక్కడో ఒకటి ఉండిపోయింది, అందుకని పడేస్తున్నాను. అలాగే లాస్ట్లో ఆముదం, ఆముదం మనకి ఎంత కావాలో ఆముదం కూడా కొంచెం, ఎందుకంటే ఇది ఉంటకు రావాలి కదా, అందుకని ఆముదం కూడా వేసుకోవాలా. దీన్ని అంతా తయారు చేసి మనము ఎండ పెట్టుకునే ముందు ఏం చేయాలంటే మర్చిపోకుండా ఈ ఒక్క పని అయితే మర్చిపోకుండా చేయాలండి మనం. దీన్ని ఎండబెట్టుకునేటప్పుడు బాండ్లకి పసుపు కుంకుమ పెట్టి సాంబ్రాణి గడ్డలు అంటించుకొని గరికె పాసలు తెచ్చుకొని గరికె పాసలు అయితే వీటి మధ్యలో నా పూడ్చిపెట్టుకోవాలి. వీటి మధ్యలో పూడ్చిపెట్టుకుంటే గరిక పాసలు దీనికి తప్పనిసరిగా అదైతే చేయాలండి. ఈ వడియాలు చేసుకున్నప్పుడు అదైతే చేయాల. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా వేసుకోవాలో కూడా చెప్తానండి. మామూలుగా ఎర్రగడ్డలు వేసి నూనె పోసుకొని మినప్పప్పు వేసుకొని అవి మాడల్లా ఇవి మాడల్లా అని లేట్ చేసుకుంటా ఉంటే అవైతే మా మాడే టైం అంత టైం అయితే లేదండి దీనికి. దీన్ని అయితే మనకి ఎంత కావాలో ఉంటలు పట్టేసి ఉంటాం కదండి, సగం ఉంట మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉంటలు పట్టుకుంటాము. మనకి ఎంత కావాలో అంత ఇంత నూనెలో వేసుకుంటే చాలు. నూనె కాగిపోయిన తర్వాత ఇంత నూనెలో వేసుకుంటే ఇవన్నీ ఎండిపోయి ఇంకా దగ్గరకు అయి ఉంటుంది అనమాట. దగ్గరకు అయి ఉంటుంది. నూనెలో వేసుకుంటే ఇవి బాగా కాగల. నూనె కాగిన తర్వాత వేసుకుంటే ఈ ఆవాలు పటపటలాడి మళ్ళీ ఇవి నూనెలో మగ్గి మంచి వాసన అయితే వస్తుంది. మంచి వాసన వచ్చినప్పుడు మళ్ళీ చారులోకి వేసుకుంటే మరింత టేస్ట్ని అయితే ఇస్తుంది. ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది ఇది. ఇంకోటి ఏమంటే ముఖ్యంగా ఎర్రగడ్డలు కోస్తే పడిచము, తెల్లగడ్డలు ఒలిస్తే వాసన అని ఇబ్బంది పడేవాళ్ళు ఇట్లయితే చేసి పెట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళు కొద్దిగా టైం కూడా ఆదా అవుతుందండి. మనం అప్పుడప్పుడు అదే తెచ్చుకోవాలా కట్ చేయాలని అయితే ఉండదు. ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. మంచి వాసన మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే కొంతమంది మర్చిపోయి ఉంటారు. నేనైతే దీన్ని వడియాలని అంటాను. మీరేమంటారో కామెంట్లో తెలపండి. మన వీడియో చూసే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. వీడియో అయితే ఎక్కడ ఆపకండి. మళ్ళీ ఒకసారి చెప్తాను, దీంట్లో వేసిన ఐటము అర్థం చేసుకోండి. ఇదేంటంటే కనుక కేజీ ఎర్రగడ్డలు, అర కేజీ తెల్లగడ్డలు, మినప్పప్పు, కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, పసుపు, ఉప్పు, కొద్దిగా ఆముదం. మళ్ళీ లాస్ట్లో ఎండబెట్టేటప్పుడు ఇవి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఎండబెట్టేటప్పుడు గరికె పాసలు తప్పనిసరిగా అండి. మూడు రోజులు బాగా ఎండల. ఇది మూడు రోజులు ఎండల్లా కాబట్టి మూడు రోజులను ఈ పొద్దు పెట్టిన గర గరికె పాస పొద్దున్నే తీసేయచ్చు. పొద్దున్నే తీసేసి మళ్ళీ దీని మీద ఎడపెట్టి మళ్ళీ తెచ్చి ఫ్రెష్గా పెట్టుకోవచ్చు మనము. నా బాయ్ అండి, బాయ్ బాయ్.